హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక చెట్టు, ఆ చెట్టుతో మనకి ఎటువంటి లాభాలు ఒక కొత్తదనం చెప్పబోతున్నాను. ఆ చెట్టు పేరు చెప్తేనే మీకు తెలిసిపోద్ది అనమాట, నిజంగా మనకు పనికి వస్తుందా లేదా అనేసి. ఈ చెట్టుని మా గిరిజన ప్రజలు బాగా యూజ్ చేసేవారండి. ఆ మా గిరిజన ప్రజలే కాదండి, అప్పట్లో ఎవరైతే అడవులలో నివసించేవారో, అంటే సరైన వసతులు ఎవరు లేకుండా ఏ ఎవరైతే నివసించారో వాళ్ళు కంపల్సరీగా ఈ చెట్టుని యూజ్ చేయకుండా ఉండలేరన్నమాట. అంతటి గొప్పతనం ఈరోజు నేను చూపించబోయే చెప్పబోయే చెట్టులో ఉంటుంది. మీరు వీడియోని చివరిదాకా చూసినట్లయితే మీలో ఏదైతే కొన్ని మీరు ఏదైతే ఏది కావాలని కోరుకుంటున్నారో దాని గురించి మీరు కంపల్సరీగా రీచ్ అవుతారు. మీరు ఎవరి దగ్గర ఓడిపోకుండా అయితే ఖచ్చితంగా నేనైతే ఉంటారు అనేసి మాట అయితే ఇవ్వగలను. సో కాకపోతే ఒకటినండి, దీన్ని వాడే పద్ధతి అన్ని కంపల్సరీగా మీకు తెలియాలి. నేను ఈరోజు నేను చూపించబోయే చెప్పబోయే చెట్టు గురించి కొంతమంది పెద్దలు, ఆయుర్వేద పెద్దలు చాలామంది చెప్పారు, నేను చూశాను కూడా. చూసిన వాళ్ళు చెప్పిన వాళ్ళు ఒక మిస్టేక్ అయితే చెప్పారండి. ఆ మిస్టేక్ ఏందో మీకు తెలిస్తే ఆ తర్వాత ఎవరైతే ఆ పెద్దలు చెప్పినవన్నీ మీరు యూజ్ చేశారో, యూజ్ చేసిన వారికి రిజల్ట్ అనేది రాకపోతే ఈరోజు నేను చెప్పబోయే వాటిని ఒక కొత్తదనాన్ని యాడ్ చేయాలి. అది వాళ్ళు మర్చిపోయారో లేదా ఏదైనా వీడియో స్కిప్ చేసేటప్పుడు మీరు మర్చిపోయారో నాకు తెలియదు, కానీ అది కంపల్సరీగా ఆ చెట్టుతో పాటు అది ఉంటేనే అది పనిచేస్తుంది అనమాట. లేకపోతే మన పెద్దలు కొంతమంది వీడియోలో చెప్పారండి, వాళ్ళు చెప్పిన విధంగా మీరు చేసి ఉండాలి, కానీ రిజల్ట్ రారు. అదేందో మీకు చెప్పి చెప్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మాత్రమే మీకు తెలుస్తుంది అనమాట. ఇది చాలా గొప్ప చెట్టు అండి. నేను పేరు చెప్పంగానే మీకు తెలిసిపోద్ది నిజంగా ఇది అలా ఉంటుందా లేదా అనేసి మీకు తెలిసిపోద్ది అనమాట. చాలా సింపుల్ మెథడు. నా అన్ని వీడియోలో దాదాపు ఎనిమిది వందల వీడియోల్లో అన్ని చెట్ల గురించి చెప్పాను. కొన్ని కొన్ని వేరే ఒక వంద వీడియోలు వేరే దాకా ఉండొచ్చు, కానీ దీనంత నెంబర్ వన్ చెట్టు అనేసి చెప్పలేదనేసి నా ఉద్దేశం. చెప్పి ఉండొచ్చు నేను, కానీ ఎవరైతే మన పెద్దలు కూడా చేసిన తప్పే నేను చెప్పి చేసి ఉండొచ్చు. ఆ తప్పేందో మీకు తెలియజెప్తానండి, ఓకేనా? వీడియో చివరిదాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. చాలామంది కంగారుదారులు, అంటే ఇది కంగారు తొందర తొందరగా మాకు చెప్పేయాలి అనుకుని కొంతమంది చెప్తున్నారు, వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది అంటున్నారు. ఇది చెప్పాలి ఫ్రెండ్స్ మీకు అందరికీ. నేను చెప్పేసరికి మీకు వీడియో లెంత్ అనేది అయిపోద్ది. కొంతమంది ఈయన మాటలు నమ్మకండి, అన్ని అబద్ధాలు అని చెప్తున్నారండి. నేను చెప్పే విధానం తప్పు ఉండొచ్చు, కానీ నేను చెప్పిన చెట్లు అన్నీ తప్పు కాదు. ఒకసారి మీరు పరిశీలించుకోండి. చెట్ల గురించి తెలిసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, తెలియని వాళ్ళకి అంటే కంగారులో పడ ఎవరైతే తొందర తొందరగా ఎంత సోదెందుకురా నాయన మాకు ఇవన్నీ చెప్పట్లేదు అనుకుని నా మీద ద్వేషంతో కామెంట్ చేసే వాళ్ళకి అర్థం కాదండి. అంటే కళ్ళు మూసుకుపోతారు కదా అలాంటి విషయాల్లో. అలా జరుగు జరిగే వాళ్ళకి నేనైతే ఏం చెప్పలేను. మీకు కంపల్సరీగా ఈరోజు నేను ఒకటే కాదండి, మీకు శరీరంలో పన్నెండు రోగాలకి నయం చేస్తుంది అన్నమాట. అవేంటో మీకు వివరిస్తాను, తొందర తొందరగా వివరిస్తాను అనమాట. ఆ వివరించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్ దగ్గర కొంతమంది అన్సబ్స్క్రైబర్ చేసుకుంటున్నారు. యూట్యూబ్ అది చాలా వ్యతిరేకంగా, అంటే యూట్యూబ్ కొంచెం కనుమరుగయ్యే విధానాన్ని సబ్స్క్రైబర్ అని పెట్టిందండి. సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళకేమో సబ్స్క్రైబర్ అనేసి కింద కనిపిస్తుంది, లాస్ట్లో డి ఉంటుంది సబ్స్క్రైబర్ అని, లేదా జాయిన్ బటన్ అనేసి కనిపిస్తుంది. సబ్స్క్రైబర్ ఆల్రెడీ మీరు నొక్కిన వాళ్ళకి, మీరు సబ్స్క్రైబర్ నొక్కని వాళ్ళకి సబ్స్క్రైబ్ అని మాత్రమే కనిపిస్తుంది, లాస్ట్లో డి అనేది ఉండదు. ఇది గమనించండి మీరు చాలామంది, ఓకేనా? సో మీకు లాస్ట్లో సబ్స్క్రైబర్ అని డి ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ నొక్కకండి, సబ్స్క్రైబ్ అని ఉంటే మాత్రమే సబ్స్క్రైబ్ అని నొక్కండి, పక్కన బెల్ బటన్ వస్తుంది. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈరోజు మీకు నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, నేను తొందరగా ముగించేస్తాను, ఒక రెండు ఒక్క రెండు సెకండ్లు మాత్రమే. నన్ను ఇష్టపడేవారు, నన్ను ద్వేషించేవారు ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, నాలాంటి వారు మీకు ఎవరు చెట్ల గురించి అంత మంచిగా చెప్పారు అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటేనండి యూట్యూబ్లో ఎంతోమంది ఛానళ్ళు పెట్టారు, ఎంతోమంది క్రియేటర్స్ ఉన్నారండి. వాళ్ళు మంచి ఆ రూమ్లో మంచి సెటప్ చేసుకొని వాళ్ళైతే వీడియోలు చేస్తూ ఉంటారు. నా ఆ కేటగిరీ కాదండి. నేను రావాలి చెట్లలో పుట్లలో వీడియోస్ చేసుకుంటూ ఆ చెట్టు కనిపిస్తే అక్కడ ఎటువంటి ప్రదేశం అయినా మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. పురుగు బూసి ఏదున్నా సరే నా పాత వీడియోలు చూసుకుంటే మీకు కొన్ని, నేను ఒకసారి తిప్పతీగను పట్టబోయి నేను ఏదో మన అలమంద అనే సెంటర్ చూశారు, పచ్చపాము, దాన్ని పట్టుకున్నానండి, జస్ట్ మిస్. సో ఇలాంటి ప్రదేశాల్లో ఇలాంటి సిచ్యువేషన్లో నేను చేస్తున్నాను కాబట్టి దయచేసి మీ సపోర్ట్ నాకు కావాలి. ఏదన్నా తప్పులు చేసి ఉంటే మాత్రం ఇది తప్పని తెలియజెప్పండి, నేను కంపల్సరీగా సరిదిద్దుకుంటాను. కానీ ఇతను చెప్పేవన్నీ అబద్ధాలని మాత్రం అనకండి. నేను చెప్పే విధానం కొంచెం అటు ఇటు కావచ్చు, ఎందుకంటే మా ఏదైతే పెద్దలు ఈ ఆయుర్వేద గురించి, నాటు వైద్య గురించి, చెట్ల గురించి ఎవరైతే చెప్తున్నారో వాళ్ళే కొంచెం తికమిక అవుతున్నారండి. అంతా పర్ఫెక్ట్గా చెప్పట్లేరు. నేనెంతనండి, వాళ్ళు సగం కూడా లేను. సో కాకపోతే ఇలా చెప్తున్నానని సో మీరు గౌరవపడాలి, మీరు నన్ను సపోర్ట్ చేయాలి. సో నాలాంటి వారికి సపోర్ట్ చేస్తేనే ముందు భవిష్యత్తులో మీ పిల్లలకి, వచ్చే తరానికి ఈ చెట్ల గురించి తెలిసి ఉంటుంది, చెట్లని పెంచే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయని మీకు అందరి నుంచి నేను ఒక వంద లైక్స్, ఒక వంద వ్యూస్ రాగానే వంద లైక్స్ వస్తే మాత్రం కంపల్సరీగా మీరు నన్ను సపోర్ట్ చేసినారు అనేసి నేను అనుకుంటున్నాను. ఇప్పుడు వీడియో లెంత్ అయింది, నేను బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి మన పెద్దలు చేసిన తప్పేంటి, మనం కొన్ని నియమాలు పాటించేది ఏంటనేసి నీకు వివరిస్తాను అనమాట. సో బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, దయచేసి వీడియోని చివరిదాకా చూడండి. ఎక్కడో పనికి మాలిన వాళ్ళ ఏదైతే చెప్తారో వాళ్ళ వీడియోలు మీరు చివరిదాకా చూస్తారు. కానీ నాలాంటి వారి చెట్ల గురించి బాగుపడండి, మన ఆరోగ్య శైలిని మీరు సరిదిద్దుకోండి అని చెప్పే వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తలేరు. దయచేసి సపోర్ట్ చేయండి, వీడియోని చివరిదాకా చూడండి, అదే మీ నేను కోరుకుంటున్నాను. నేను ఇప్పుడు చూపించబోయే చెట్టు మీరు ఎక్కడ వెతకాల్సిన అవసరం లేదు, మీకు ఎక్కడ పడితే అక్కడ రోడ్ల ఇరువైపులా మీరు సిటీలో కూడా ఈ చెట్టు అనేది దొరుకుద్ది. మీరు ఎక్కడ ఉంటుంది ఏం సంగతి అనేసి మీరు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఓకేనా ఫ్రెండ్స్? మీకు అందరికీ అందుబాటులో అనేసి ఈ చెట్టు అనేది ఉంటుందన్నమాట. సో దీని కాయలు అయితే లేవు, పువ్వులు పూస్తున్నాయి. అదేవిధంగా దీనికి చిన్న చిన్న ఆ కాయలు అయితే ఉన్నాయనేసి నేనైతే అనుకుంటున్నాను. ఆల్రెడీ మీకు అందరికీ తెలిసి ఉండాలి, తెలియకపోతే నేను చెప్తాను. కొంచెం వీడియోని చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న అన్ని చే చూడండి, ఒక మన వేరుశనగ పంట ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. చూడండి, ఇగో మొత్తం అదే అదే మొత్తం ఇది మన వేరుశనగ పంట ఉన్నట్టే ఉందండి మొత్తం అదే. ఓకేనా, మొత్తం అదే చూడండి. మీకు అందరికీ ఇప్పుడు దగ్గర ఉండి చూపిస్తాను మీకు దాని పువ్వులు అసలు మీకు ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇగో ఇవే చూడండి, ఇగో ఇది పసుపు కలర్లో ఉన్న పువ్వులన్నీ అవే. ఇదే చెట్టు, దీని ఆకులు చూడండి ఎలా ఉంటాయో. ఇదిగో ఇదే ఇదేనండి. మళ్ళీ నేను ముట్టుకోలేదనేసి అంటారు చూడండి. మరి ఆ శనగ వేరుశనగ చెట్టు ఎలా ఉంటుందో అలాగనే ఉంటుందన్నమాట. ఇగో దీని కాయలు అనేసి ఇప్పుడు ఈ పువ్వులు అయిపోయిన తర్వాత దీని కాయలు అనేసి రావడం జరుగుద్ది. దీని కాయలతో అదేవిధంగా దీని ఆకుపసరుతో మనకు చాలా లాభాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనకు పన్నెండు రోగాలకి ఎలా నయం చేస్తుందనేసి మీకైతే వివరిస్తానన్నమాట. అసలు ముఖ్యమైనది కూడా నేను చెప్తాను, మీరు కొంచెం దయచేసి ఈ వీడియోని చివరి దాకా చూడండి. ఒక ఆరు నిమిషాలు నేను సోదనేసి చెప్పాను, నాలో బాధని మీకు చెప్పాను. కానీ ఇప్పుడు ఒక ఐదు ఆరు నిమిషాలు మీకు మీకు సంబంధించిన వాటి గురించి మాత్రమే చెప్తానన్నమాట. చూడండి, ఈ చెట్టు పేరు వచ్చేసి కసివింద చెట్టు అనేసి అంటారండి. చూడండి, ఈ చెట్టు పేరులోనే ఉంటుంది. నేను ఈ చెట్టు పేరు చెప్పంగానే చాలామంది పెద్దలు చెప్పారు, నువ్వేంటి చెప్పేది అనేసి అనుకోకండి. దీంట్లో ఒక పెద్దలు కూడా ఒక మిస్టేక్ చేసిన, అంటే ఒక మిస్టేక్ కావాలని చేయలేదన్నట్టుంది, వాళ్ళు మర్చిపోయారేమో. ఓకేనా, ఆ మిస్టేక్ అనేది చెప్తాను. ఒకవేళ ఏదైతే ఆ పెద్దలు చెప్పింది మీరు పాటిస్తే, ఆ నేను చెప్పిన విధంగా, అంటే పెద్దలు ఏం చెప్పారో కూడా అనేది నేను చెప్తాను, అది మీరు పాటించి ఒకసారి చెప్పండి. అదేవిధంగా నేను పెద్దలు మర్చిపోయింది కూడా నేను చెప్తాను, అది పాటించి చూడండి, రిజల్ట్ వస్తుందా రాదా అనేసి. ఈ రెండు వేరియేషన్, అంటే నిజంగా వాళ్ళు పెద్దలు చెప్పిన వాళ్ళు మర్చిపోయారా లేదా అనేసి, ఇది ఇది నేను చెప్పబోయేది ఇది పక్కానా కాదా అనేసి మీకు తెలిసిపోద్ది అనమాట. ఈ చెట్టు పేరు వచ్చేసి తేట తేట కసివింద అనేసి అంటారండి. ఈ చెట్టు పేరులోనే ఉంటుంది, మనిషిలో ఒక ఉత్సాహాన్ని కలిగించే చెట్టు అన్నమాట ఇది. ఓకేనా, ఇది పూర్వం మన ఏదైతే గిరిజనులు ఉన్నారో దీని గురించి చాలా గొప్పగా చెప్తారు, చాలా గొప్పగా యూజ్ చేస్తారన్నమాట. నేను ముందు చెప్పినట్టు గిరిజన ప్రాంతాలే కాదండి, ప్రతి ఒక్కరూ ఏదైతే అడవులలో నివసించే వారు ఎవరైతే ఉన్నారో ఈ చెట్టుని యూజ్ చేయకుండా ఉండలేరన్నమాట. అంటే ప్రతి ఒక్క దానికి ఒకటి చెప్తాను చూడండి, కాకగడ్డలు ఉంటాయి చూసారా, వాటికి కండ్ల కలకలు వస్తాయి చూసారా, వాటికి నడుము నొప్పికి, ఓకేనా, ఏదైతే మన చర్మానికి కొన్ని దురదలు వేస్తాయో వాటికి పనిచేస్తుంది, మన కంటి చూపుకి, చెవుపోటుకి, ప్రతి ఒక్కటికండి, ఒక్కడే నేను చెప్పాను, తలపోటుకి, ఓకేనా, తలపోటుకి, ఇంకా మనకు చాలా రకాల నడుము నొప్పులు, జాయింట్ పెయిన్ ఏదున్నా కూడా మన శరీరంలో ఎన్ని నొప్పులు ఉంటాయో అన్ని నొప్పులకి ఆ మటుమాయం చేసేదే ఈ కసివింద చెట్టు. తేట కసివింద చెట్టు అనేసి చెప్తారండి. దీన్ని ఒక్కొక్క ప్రాంతంలో ఒక కసివింద అనేసి అంటారు, అదేవిధంగా తేట చెట్టు అనేసి అంటారు, అదేవిధంగా తేట కసివింద అనేసి చెప్తారు. దీని పేరు అచ్చలు వచ్చేసి తేట, కానీ కొన్ని ఏరియాలో తీట కసివింద అనేసి కూడా చెప్తారండి. ఎందుకంటే ఇది దీని ఉపయోగం దీన్ని ఉపయోగించిన తర్వాత ఎంతటి వారైనా సరే ఒక నిమ్మగస్తుడు ఉండాలనుకోండి, మామూలుగా ఒక అంటే ఒక అమాయకుడు లెక్క ఉన్నారనుకోండి, ఈ తే ఈ కసివింద చెట్టుల్ని యూజ్ చేసిన తర్వాత తీట తీట అనేసి అయిపోతుంది అనమాట. అందుకనే ఏందిరా నువ్వు అంతకుముందు అలా ఉన్నావు, ఇప్పుడు ఎందుకు అలా ఉన్నావు అని చెప్పేసరికి కసివింద చెట్టు అనేసి వాడాను, అందుకనే తీట తీట అదే తేట కసివింద చెట్టు అనేసి పేరు పడ్డది అలా అన్నమాట. ఓకేనా? తీట కసివింద చెట్టు కూడా అంటారు కొన్ని కొన్ని ఏరియాలు. అయితే నేను ముఖ్యంగా మీకు అన్ని విధాలుగా అంటే పన్నెండు ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటికి నివారించే పద్ధతులు ఈ గుణాలు ఉంటాయి, కానీ మీకు ముఖ్యంగా ఏదైతే ఉంటుందో దాని గురించి మాత్రమే నేను చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇక దీన్ని గింజలు ఆకులు అన్నీ వేరే వేరే విధంగా ఉంటాయి, కానీ మనకు కావాల్సింది ఇప్పుడు ముఖ్యమైన వాటి గురించి నేను చెప్తాను. తర్వాత వాటి గురించి మీరు చెప్పమని కామెంట్ చేస్తేనే చెప్తాను. అంటే నడుము నొప్పి, కీళ్ళ నొప్పులు, తల నొప్పులు, కంటి చూపు, కండ్ల కలకరగా, చెవులో మంట, చెవులో నొప్పి అన్నీ మీకు చెప్పాలి అనుకుంటే మాత్రం చెప్తాను. ఎందుకంటే టైం అనేది వేస్ట్ అయిపోద్ది, వీడియో లెంత్ అనేది అయిపోతుంది, కాబట్టి నేను వాటి గురించి ఏం చెప్పట్లేను. ఓకేనా? కాకపోతే ఒక్క ఏదైతే ముఖ్యమైన కొన్ని ఉంటాయో వాటి గురించి అయితే నేను చెప్తాను అన్నమాట. చెవిపోటుకి ఏదైతే దీన్ని ఆకు ఉందో దీన్ని ఆకు పసరు ఒక మూడు చుక్కలు వేసుకొని చెవులో వేసుకుంటే ఆ చెవిపోటు అనేది తగ్గిపోద్ది. దీని ఆకు, దీని గింజలు ఉంటాయండి, గింజలు రాలేదు. ఈ ఈ కసివింద చెట్టు కాయల గింజలు అనేసి ఎండిపోయినవి ఉంటాయి కదా, అది తీసుకొచ్చి బాగా ఉడకబెట్టి, ఓకేనా, ఉడకబెట్టి మన కళ్ళ కళ్ళ మీద కప్పుకుంటే ఆ కళ్ళ కలకలు అనేసి పోతాయి, కంటి చూపు కూడా కొంచెం మెరుగుపడుస్తుంది అనేసి మన పెద్దలు చెప్తూ ఉంటారండి. ఓకేనా? సో ఇంకా చాలా రకాలు ఏదైనా మన కురుపు గడ్డలు లెక్క అయినాయి అనుకోండి, చర్మ వ్యాధులు ఉన్నాయనుకోండి, ఏదైతే దీని కాయలు ఉన్నాయి, దీని కాయల గింజలు ఉంటాయో వాటిని బాగా చూర్ణం లెక్క తయారు చేసుకొని బాగా నూరి మెత్తగా నూరి ఎక్కడైతే మీకు చర్మ సమస్య ఎక్కడైతే అధికంగా ఉంటుందో అక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, కానీ ముఖ్య దాని గురించి ఒక్కదాని గురించి చెప్తానన్నమాట. చూడండి, ఈ కసివింద చెట్టు ఒక లేత ఆకులు కాకుండా ముదిరిన ఆకులు, నేను చాలా మందికి చెప్తూనే ఉన్నాను, ముదిరిన ఆకులు మాత్రమే పనిచేస్తాయి, లేత ఆకులు ఇంకా గుణం అనేది రాదండి. అందుకనే మీకు చూడండి, ఇది మీకు చూపిస్తాను ఇక్కడ. ఇగో ఇది లేత ఆకండి, ఇది లేత ఆకు అన్నమాట. చూడండి, ఇది ఇది ముదిరిన ఆకు. చూడండి ఇక్కడ ముదిరిన, ఇది ఎప్పుడో వెళ్ళిందన్నమాట. మీకు కనిపిస్తుందో లేదో, నాకు ఈ ఎండలో ఏం మొబైల్ కనిపిస్తలేదు. ఇగో ఇది ముదిరాకు అన్నమాట, ఇది లేత ఆకండి, ఇది ఈ మధ్య వచ్చింది. సో ఇది దీంట్లో గుణాలు అనేసి ఉన్నాయన్నమాట. ఒక రెండు మూడు రెప్పలు తెంపుకోండి దీన్ని, ముదిరిన ఆకులు, ఇది కూడా ముదిరింది. ఈ రెప్పలు తీసుకుని ఏం చేయాలంటే మీరు మీరు దీన్ని ఉడకబెట్టాలండి. ఇది రెండు ప్రక్రియలు చెప్తాను, పెద్దలు మిస్టేక్ చెప్పింది కూడా నేను చెప్తానండి. ఉడకబెట్టి ఏదైతే దీన్ని ఉడకబెట్టిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత దీన్ని మనం ఇలా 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 చేసినట్లయితే దీంట్లో పసరు అనేది రావడం జరుగుతుంది. ఆ పసర్ని మనం బాగా పిండేసి పాలలో వేసుకొని, ఓకేనా, పాలలో వేసుకొని మనం తాగితే ఒక మూడు చుక్కలు, ఎక్కువ వద్దండి, నేను ముందే చెప్తున్నాను. నేను చెప్పిన తర్వాత మీ దగ్గరలో పెద్దలు ఎవరైనా ఉంటే మాత్రం అడిగి మాత్రమే సలహా తీసుకొని మాత్రమే మీరు ఉపయోగించడానికి ప్రయత్నం చేయండి. మీరు సలహాగా మాత్రం నేను చెప్పాను కదా అనేసి మీరు ప్రయత్నం చేయకండి. ఓకేనా? ఇలా మూడు చుక్కలు పాలలో వేసుకొని, ఏ పాలైనా పర్వాలేదు, ఉదయాన్నే మీరు పరిగడుపున తాగినట్లయితే మీ ఏదైతే మీరు నేను చెప్పానో కొన్ని సమస్య నుండి ఎదుటి వారి నుంచి ఓడిపోకుండా మీరు మీరే గెలవాలని ఏదైతే తాపత్రయం ఉంటుందో అది మీరు కంపల్సరీగా పాటించాలి అనుకుంటే ఈ రకంగా చేస్తే వస్తుందన్నమాట. ఈ ప్రక్రియ పెద్దలు చెప్పారండి. ఇందులో ఒకటి చెప్పారండి. ఇంకొకటి ఏంటంటే కొంచెం పటికి బెల్లం కానీ లేదా బెల్లం ముక్క కానీ వేసి మనం మరిగించి తర్వాత దీంట్లో ఉన్న ఆ పసర్ని మనం ఒక మూడు చుక్కలు తీసుకొని తాగితే మనలో ఉన్న ఏదైతే కొన్ని సమస్యలు ఉన్నాయో అవి వెళ్ళిపోయి మనం ఓడిపోకుండా ఉంటామనేసి పెద్దలు చెప్తూ ఉంటారు. ఇది ప్రక్రియ వాస్తవమే. ఒకసారి ఏదైతే ఈ కసివింద చెట్టు ఆకులు ఉన్నాయో దీన్ని మరగబెట్టి, ఓకేనా, మామూలుగా ఉడకబెట్టి తర్వాత అందులో మనం పటికి బెల్లం కానీ బెల్లం కానీ వేసేసి ఈ రెండింటిని కలిపి మరగబెట్టి దాన్ని యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు రిజల్ట్ అనేది రాదు. ఎందుకంటే రాదంటే ఇది కాదు అసలైన ప్రక్రియ, దీంతో పాటు ఒకటి ఉంటుంది, అదేంటో నేను చెప్తాను చూడండి. ఇప్పుడు చూడండి, మన పెద్దలు చెప్పిన మిస్టేక్ అంటే ఏంటంటే ఇదే అన్నమాట. ఈ కసివింద చెట్టు సేమ్ అదే ప్రాసెస్. కసివింద చెట్టు ఆకు పసర్ని మీరు, ఓకేనా, వాళ్ళు చెప్పింది ఏంటంటే కసివింద ఆకు తీసుకొని అందులో పటికి బెల్లం కానీ బెల్లం కానీ కలిపి, ఓకేనా, ఒక మూడు చుక్కలు అందులో కలిపి పాలలో వేసుకొని తాగమని చెప్పారు. ఇది వాస్తవం. కానీ అందులో ఒకటి ఉంటుందండి, మీ ఏదైతే మన లవంగాలు ఉంటాయో ఇది కంపల్సరీగా వేయాలి. ఒక లవంగము, ఒక ఒక ఇంచు అల్లం ముక్క, ఓకేనా, వీటి అదేవిధంగా పటికి బెల్లం కానీ బెల్లం కానీ, ఓకేనా, ఈ రెండిట్లో ఏదైనా పర్వాలేదు. పటికి బెల్లం అంటే పటికి బెల్లం, బెల్లం అంటే బెల్లం, గింతంత ముక్కలే తీసుకోవాలండి. అల్లము అదేవిధంగా మిరియాలు, ఇవి నాలుగిటిని కలిపి మీరు ఉడకబెట్టి ఆ తర్వాత మీరు ఒక నాలుగైదు చుక్కలు పాలలో వేసుకొని, మూడు చుక్కలే వేసుకోండి, అది దీనికి పడతాయి. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, దీన్ని మనం మరిగించిన తర్వాత బెల్లం ముక్క, లవంగాలు, అల్లము వేసిన తర్వాత అవి ఏరైపోతాయి, అది కషాయం తయారైపోద్ది కదా, దీంట్లో ఎలా వస్తాయిరా అనేసి అనుకోవచ్చు. కాదండి, ఉడికినప్పుడు ఈ ఆకులకు పట్టేస్తాయి అవి, ఓకేనా, ఈ గుణాలన్నీ వదిలిపోతాయి అన్నమాట. లోపల అసలైంది దాని అయస్కాంతం లెక్క పట్టేసుకుంటాయి. దాన్ని మీరు ఇలా ఇలా కొంచెం చల్లారిన తర్వాత ఇలా పిసుకొని ఏదైతే ఒక ప్లాస్ ఒక పాల గ్లాస్ ఉంటుందో అందులో ఒక మూడు చుక్కలు వేసేసి తాగండి. ప్రతిరోజు మీరు మీ సమస్య వెళ్ళిపోయేదాకా యూజ్ చేయొచ్చు, ఓకేనా. ఇలా చేసిన తర్వాత ఇంకొక ముఖ్యమైన పాయింట్ అనేది మర్చిపోతున్నారు, అది కూడా చెప్పాలి. ఇలా వేసి మీరు తాగిన తర్వాత ఒక అర్ధ గంట తర్వాత మీరు ఒక స్పూన్ తేనె అనేసి కంపల్సరీగా మీరు సేవించాలి. ఇలా చేసిన తర్వాత మీరు చూడండి, నిజంగా ఈ కసివింద చెట్టు ద్వారా పెద్దలు చెప్పింది ఒకసారి పాటించండి, నేను చెప్పింది పాటించండి. ఎవరు ఎవరి దానికి రిజల్ట్ వస్తుందో వాళ్ళే నిజమైంది చెప్పినట్టు, వాళ్ళని తప్పు పట్టట్లేదు. ఇది ఎందుకనో చెప్పడం మర్చిపోయారు మన పెద్దలు. వాళ్ళ వాళ్ళ దాంట్లో నేను ఎంత అండి, కానీ ఈ ప్రక్రియ అనేసి అసలైన ప్రక్రియ అన్నమాట. కంపల్సరీగా తేనె అనేసి కంపల్సరీగా యూజ్ చేయాలి. తేనె, అల్లం, లవంగం ఇవి కంపల్సరీ. మర్చిపోయారు, ఇవి మర్చిపోయారండి మన పెద్దలు, అదే మర్చిపోయినట్టుంది.
ఇలా చేసిన వాళ్ళకి తిరిగి ఉండదు అనమాట. ఒకసారి మీరు ప్రయత్నం చేసి చూడండి. నేను చెప్పాను కదా అనేసి మీరు ప్రయత్నం చేయకండి. మీ దగ్గరలో ఎవరైనా చెట్ల గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా పెద్దలు ఉంటే వాళ్ళ సలహా తీసుకొని మాత్రమే మీరు యూజ్ చేయాలి. మీరు స్వతహాగా చేసుకోకండి. ఎందుకంటే మీరు పొరపాటున ఇలా ఇలా పిసికినప్పుడు మనం ఇది ఇది ఆకుల పసరు రావట్లేదేమని బిగా బాగా మీరు పిసికేటప్పుడు దాని మీదనే మీ దృష్టి అనేది ఉంటుంది. తెలియకుండా మీకు నాలుగైదు చుక్కలు పడిపోగాలి. ఎందుకంటే అలా ఎక్కువైతే కూడా ప్రమాదమేనండి. ఓకేనా? అందుకనే దగ్గర ఉండి మరి మీకు తెలిసిన వాళ్ళు పెద్దలు ఉంటే మాత్రమే ఈ ప్రక్రియని మీరు ప్రయత్నం చేయడానికి ముందుకు రండి. లేకపోతే మీరు స్వతహాగా మాత్రం చేయకండి. ఓకేనా? అంతగానే తెలియకపోతే ఆయుర్వేద డా ఆయుర్వేద ఎవరైనా మనుషులు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి షాప్ దగ్గరికి వెళ్ళేసి ఈ కసిబింద చెట్టు ఆకుల్ని ఎలా యూజ్ చేయాలి, లేదా మీ దగ్గర ఏమైనా ఉందా అనేసి అడగండి, వాళ్ళు చెప్తారన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇదండి కసివింద చెట్టు, తేట కసివింద చెట్టు. దీని గురించి గొప్ప లక్షణాలు, ఇంకా పన్నెండు రోగాలకి అన్ని గుణాలను నయం చేసే చెట్టు అన్నమాట. దీని ఏరు, కాయలు, గింజలు, ఆకులు అన్నీ పనికొస్తాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ముఖ్యమైనట్టుగా ఇది. సో ఈ వీడియోలో ఏదన్నా నేను తప్పుగా ఈ చెట్టు గురించి ఏదైనా మర్చిపోయి ఉంటే మాత్రం తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా? ఇప్పటిదాకా ఎవరైతే చూశారో చూసి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తే నొక్కండి. సబ్స్క్రైబర్ అని ఉంటే మాత్రం నొక్కకండి, లాస్ట్లో డి ఉంటే నొక్కకండి. ఓకేనా? ఇంకొకటి జాయిన్ బటను, బెల్ బటన్ కనిపించినా కూడా మీరు సబ్స్క్రైబ్ అనేది నొక్కకండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మరి నెక్స్ట్ మంచి ఒక చెట్టుతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా.